16వ వచనం. లూకా సువార్త 4వ అధ్యాయము 16వ వచనం. తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇవ్వబడెను. ఆయన గ్రంథము విప్పగా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అయితేనేమి, నువ్వైతేనేమి, నేనైతేనేమి, ఎవరైనా కానీ ఆదివార దినం వచ్చిందనుకోండి, మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఆరాధనకు వెళ్తున్నాం, చర్చికి వెళ్తున్నాం. అట్లనే యేసుక్రీస్తు కూడా ధర్మశాస్త్ర కాలములో ఉన్నాడు కనుక ఆయన వాడుక చొప్పున ఎక్కడికి వెళ్ళాడు? సమాజ మందిరానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ఆ దినము విశ్రాంతి దినము కనుక ఆరాధన చేయడానికి ఆయన అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన క్రమంలో అక్కడ యెషయా గ్రంథాన్ని ఉండలతో చుట్టి చుట్టి అక్కడ ఒక ఓల్లో, ఒక రంధ్రములో పెడతారు. పెట్టినప్పుడు వెంటనే వాడుక చొప్పున చాలా మంది యూదులు వచ్చారు, శాస్త్రులు వచ్చారు, పరిసయ్యులు వచ్చారు, సమాజ మందిరంలో అనేకమైన జనాలు ఉన్నారు. ఉండగానే వారు చూస్తుండగానే ఆయన వెళ్ళి ఆడికి వెళ్ళి ఆ గ్రంథపు చుట్టను, యెషయా గ్రంథపు చుట్టను తీసుకొని వచ్చి ఆయన వాక్యము తెరిచి చదువుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చదివే వాక్య భాగం ఏంటంటే చూడండి, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చూడండి, యేసు క్రీస్తు ప్రభువు ఆ ప్రవచనం అనేది క్రీస్తుకు పూర్వము 720 సంవత్సరంలో రాయబడ్డది. యెషయా గ్రంథము ప్రవక్త ఆ గ్రంథములోని ఆ వచన భాగాలను యేసు క్రీస్తు గురించి ఎప్పుడు రాయబడ్డదట? ఇంచుమించు క్రీస్తు శకం 700 సంవత్సరాలు, 720 30 సంవత్సరాలకే రాయబడి ఉన్నది అని మనం బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. అటువంటి ఆ యెషయా గ్రంథాన్ని గ్రంథపు చుట్టలలో ఇలా ఇలా బైబుల్ లేదండి. అప్పుడు ఏమున్నదట? ఒక వస్త్రం మాడలు, ఒక తాటిపత్రి మాడలు, ఒక కంబల మీద రాసి ఆ గ్రంథపు చుట్టలను చుట్టి ఆ ఓల్లో పెట్టేవారు. ఎప్పుడైతే ఏ గ్రంథము, యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథము, దానియేలు గ్రంథము, ఇట్లా గ్రంథాలు ఉంటాయి. అవి ఆ చుట్టలు తీసుకొచ్చి ఈరోజు ఏదైతే వాక్యం ఉంటుందో మనం చెప్పుకున్నట్లుగా అక్కడ కూడా వారు యేసుక్రీస్తు ప్రభు సమాజ మందిరములో దాన్ని చదివాడు, చదివి బోధించాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చదువుతున్న లేఖన భాగం ఏంటంటే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది. చూడండి ఏమంటున్నాడు, the spirit of the Lord is upon me. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది. ఏమంటున్నాడు? మీరు చదివితే మంచిది. కాబట్టి బీదలకు సువార్త